945 కిలోమీటర్ల పాదయాత్ర అమిగోస్. చూశారు కదా, రాముడి కోసం ఎక్కడి నుంచైనా ఎంత దూరమైనా ఎందులైనా వచ్చేస్తారు అమిగోస్. అక్కడైతే బాబాలు చూడండి అమిగోస్, ఆనందంతో సంబరాలు చేసుకుంటున్నారు. బాబాలనే కాదు, ప్రతి ఒక్కరు అమిగోస్, ఇక్కడ ప్రతి ఒక్క మనిషి ఆనంద సాగరంలో మునిగిపోయినారు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, హర హర మహాదేవ్. చూడండి అమిగోస్, ఇంకా వర్క్ అయితే జరుగుతుంది, ఇక్కడ కూడా అయిపోయింది. నమస్తే అమిగోస్, జై శ్రీరామ్. ఇవాళ తేదీ వచ్చి జనవరి 20. ఇంకా ప్రాణ ప్రతిష్ఠ కేవలం రెండే రెండు రోజులు మాత్రం ఉంది. ఒక్కసారి మనం రామ జన్మభూమి దగ్గరికి వెళ్దాం అమిగోస్. ఎక్కడ మందిరం అయితే కడుతున్నారో ఒక్కసారి చూద్దాం, అక్కడ పనులు ఎంతవరకు వచ్చాయో, ఇంకా అక్కడ దగ్గరలో ఏ నిర్మాణాలు చేపడుతున్నారో. ఇప్పుడు సమయం వచ్చి సాయంత్రం 3:30 అవుతుంది. జనాలు చూస్తున్నారు కదా అమిగోస్. మనం ఐపీఎల్ చూసే ఉంటాం అమిగోస్. ఐపీఎల్లో సన్ రైజర్స్ హైదరాబాద్ విని ఉంటాం, ఆరెంజ్ ఆర్మీ. కానీ ఇక్కడ ఆరెంజ్ ఆర్మీ కాదు అమిగోస్, ఇక్కడ సాఫ్రాన్ ఆర్మీ. చాలా చాలా పవర్ఫుల్ ఆర్మీ ఇక్కడ. జై శ్రీరామ్. ఈ రోడ్స్ ఇవన్నీ రీసెంట్గా డెవలప్ చేసినట్టువే, ఇంక్లూడింగ్ పోల్స్, కింద వచ్చే ఆ జీబ్రా క్రాసింగ్. అమిగోస్, ముందర కనిపిస్తుంది కదా ఎలక్ట్రిక్ బస్. ఎలక్ట్రిక్ బస్ అయితే మనకి కేవలం రెండు మార్గాల్లో ఉంది ఇక్కడ. ఒకటి వచ్చి శ్రీ రామ జన్మభూమి పథ్కి వెళ్ళే రూట్లో, ఇంకొకటి వచ్చి అమిగోస్ ధర్మపథ్లో. అండ్ పైన చూడండి అమిగోస్. అమిగోస్, మనం వినే ఉంటాం "Be a Roman when you are in Rome" అని. అంటే రోమ్లో ఉంటే రోమన్ లాగా ఉండు, అమెరికాలో ఉంటే అమెరికన్ లాగా ఉండు, జర్మనీలో ఉంటే జర్మన్ లాగా ఉండు. అట్లానే రామరాజ్యం అయిన శ్రీ రామ జన్మభూమి అయోధ్యలో ఉంటే రాముని భక్తుల్లాగా ఉండాలి అమిగోస్. అందుకే తలపైన తలపాగా, అది సాఫ్రాన్ రంగు అమిగోస్. సాఫ్రాన్ కలర్ అంటే తెలుసు కదా, ధర్మానికి సంకేతం. అంతే బ్రో, రామ జన్మభూమి అయిన అయోధ్యలో ఉంటే ధర్మబద్ధంగా ఉండాలి అమిగోస్. అందరం అనుకుంటాం మనం, మన సైడు తలపాగా అంటే కొంచెం షైగా ఫీల్ అవుతారు. ఇది చేదు నిజం amigos, it's a bitter truth. కానీ ఇక్కడ మాత్రం అయోధ్యలో ఇలాంటి సాఫ్రాన్ కలర్ ఉన్న తలపాగా మాత్రం వాళ్ళకి గౌరవం ఇది, వాళ్ళకి రెస్పెక్ట్ ఇది. ఇక్కడైతే అమిగోస్ కామన్ పర్సన్ నుంచి సెలబ్రిటీ దాకా ప్రతి ఒక్కరూ తలపాగా చుట్టుకుంటారు అమిగోస్. బ్రో, తలపాగా మనం చుట్టుకోవాలి బ్రో. మన క్యాప్ మన కల్చర్ కాదు, తలపాగాయే మన కల్చరు. ఇది మన కల్చర్, మన ట్రెడిషన్, మన పరంపర. చూడండి అమిగోస్, చాలా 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 పురాతనమైన భవనం.
ఇక్కడ చాలా వరకు ఏంటంటే ఇటుకలతో కట్టేసి సిమెంట్ వేయకుండా వదిలేస్తారు అమిగోస్. అండ్ ఇక్కడ వచ్చి శివలింగాలు తయారు చేస్తున్నారు, ఇంకా అట్లానే సింహాలు కూడా తయారు చేస్తున్నారు. అండ్ ఇక్కడ వచ్చి ఒక పురాతన బావి ఉంది. బావిలో నీళ్లు ఉన్నాయో లేవో చూద్దాము. Sad news amigos, no water in this well. మొత్తం చెత్త ఉంది ఇక్కడ. ఈ ఇల్లులన్నీ కట్టి 100 సంవత్సరాల పైన అయిపోతున్నాయి, కానీ ఇంకా గట్టిగా నిలబడినాయి. మట్టి గోడలు అయితే ఇవన్నీ. అమిగోస్, ayodhya ఏ విధంగా ట్రాన్స్ఫార్మ్ అవుతుందంటే మనం అసలు గెస్ కూడా చేయలేము, అసలు ఊహించడం కూడా ఊహించలేము. ఆ విధంగా అయితే ట్రాన్స్ఫార్మ్ అవుతుంది. ఇంకా రాబోయే ఒక 2-3 ఇయర్స్లో అయితే అమిగోస్ ఇది ఒక వరల్డ్ క్లాస్ సిటీకి అయితే మనకు కనిపించిపోతుంది. ఇప్పటికే చాలా చాలా మార్పులు అయితే అయోధ్యలో కనిపించాయి మనకి. షాప్ ముందర చూడండి అమిగోస్, షట్టర్స్కి అన్ని డివోషనల్ సింబల్స్, భక్తి సింబల్స్ అన్ని, ఇవన్నీ దేవుళ్ళ వెపన్స్ అమిగోస్. ఇవన్నీ ఇలా ఉంటే బాగుంటాయి షాప్స్ కూడా. ఉదయం వస్తారు, దేవుడి మొహం చూస్తారు, షాప్ అంతా మంచిగా జరుగుతుంది. అమిగోస్ ముందరైతే ఒక బిల్డింగ్ ఉంది రోడ్డు పక్కనే బ్రో. అది చాలా చాలా పాత బిల్డింగ్ అది. దానికి ఏం చేశారంటే పెయింట్ వేశారు. పెయింట్ వేసి రంగులేసి దాన్ని అయితే తీర్చిదిద్దారు. అదైతే ఇప్పుడు ఎలా ఉందంటే అమిగోస్ ఒక గోల్డెన్ ప్యాలెస్ లాగా ఉంది. జై జై శ్రీరామ్. వెనకాల చూస్తున్నారు కదా amigos, RAF rapid action force. ఏమైనా జరిగితే ఇమీడియట్ యాక్షన్ ఉంటుంది. జాగ్రత్తగా ఉండాలి బ్రో మనం మాత్రం. ఇప్పుడు జాగ్రత్తగా అంటే ఏముంది బ్రో, మన పని మనం చేసుకుంటా ఉంటే ఎవరు అడగరు మనల్ని. అన్ని చెక్కతో చేసినట్టువే, made in ayodhya amigos. And ఇవి వచ్చి చెక్కతో చేసిన పాదుకలు. రామరావణ యుద్ధం అయిపోయిన తర్వాత అయోధ్యకి తిరిగి వచ్చేస్తారు అమిగోస్. రాముడు, లక్ష్మణుడు, అట్లానే సీతాదేవి, అలానే హనుమంతుడు కూడా. వాళ్ళందరూ ఇంకా అయోధ్యకి వచ్చినప్పుడు శ్రీరాముడు అయితే హనుమంతుడు చెప్తాడు అమిగోస్, నువ్వు ఇంకా అయోధ్యలోనే ఉండు, అయోధ్యకి కాపలాగా ఉండు, be the protector of ayodhya అని చెప్తారు అమిగోస్. ఆ తర్వాత హనుమంతుడు వచ్చి అయోధ్యలో నివసించడం స్టార్ట్ చేశాడు. హనుమంతుడు నా ఇల్లు పేరే హనుమాన్ గడి. హనుమాన్ గడి అంటే హనుమంతుని ఇల్లు అమిగోస్. అండ్ మన వెనకాల చూస్తారు కదా RAF team, rapid action force amigos. ఏమన్నా జరిగితే ఇమీడియట్ యాక్షన్ అమిగోస్. ayodhya అంతా కాషాయ వస్త్రాలతో నిండిపోయింది బ్రో. ఎక్కడ చూసినా బాబాలు, ఇంకా ఎక్కడ చూసినా సాఫ్రాన్ కలర్లో ఆంజనేయ స్వామి జెండాలు, అట్లానే శ్రీరాముని జెండాలు. అయోధ్యకి మళ్ళీ పూర్వ వైభవం వచ్చింది బ్రో.
ఇవన్నీ ayodhya ఋషులు, వీటి పేర్లు కూడా తెలియదు బ్రో. అమిగోస్ అయోధ్యలో కొన్ని వేల సంవత్సరాల క్రితం బ్రో రాముడు కొడుకు కుశుడు, అంటే రాముడు తర్వాత కుశుడు రాజయ్యాడు. కుశుడు వచ్చి అయోధ్యలో మొత్తం 3000కు పైగా రాముని మందిరాలు అయితే కట్టించారు. వందల మంది అయితే సైకిల్లో ఇంకా పాదయాత్ర మీద చేరుకుంటూ వస్తున్నారు. అమిగోస్ ఇది మెయిన్ ఎంట్రన్స్ గేట్ ఇది. అమిగోస్ ప్రెసెంట్ మనం ఉన్నాము టెంపుల్కి వెళ్ళే మెయిన్ రోడ్లో. అమిగోస్ ముందర కనిపిస్తున్నాయి కదా, అవే మెయిన్ టెంపుల్ గేట్స్. అండ్ ఇక్కడ చూడండి అమిగోస్, ఇదే మెయిన్ కంట్రోల్ రూమ్ ఇది. ఇక్కడే అంతా చెకింగ్, బ్యాగేజ్ అంతా ఇక్కడే సబ్మిట్ చేయాలి. ఒక్కసారి టెంపుల్లోకి వెళ్ళిపోతే మనకి ఇంకా ఏమీ అలవ ఉండవు. ఇక్కడ ఒకటేసారి మినిమం మనము ఒక 1000 మంది నుంచి 1500 మంది దాకా చెక్ చేయొచ్చు అమిగోస్. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా జేసీబీ వచ్చేసింది, కుక్లైన్ వచ్చేసింది, ఇంకా పనులు జరుగుతూ ఉన్నాయి. అండ్ మనుషులు చూస్తున్నారు కదా, పైన ఎక్కేస్తున్నారు. కేవలం ఇంకా రెండే రెండు రోజులు టైం ఉంది ప్రాణ ప్రతిష్టకి. చూడండి బ్రో సెక్యూరిటీ చూడండి బ్రో, హెవీ సెక్యూరిటీ. అవి వచ్చి సెక్యూరిటీ ఆఫీసర్స్కి బస్సెస్ అమిగోస్ అవి. అండ్ ఇక్కడ చూసుకుంటే స్పెషల్ అట్రాక్షన్ ఏంటంటే ఆ పోల్ అమిగోస్. ఒక్కసారి ట్రాఫిక్ చూడండి, మన ముందర కనిపిస్తుంది కదా, అది టెంపుల్ కాదు, ఇది కూడా. అవన్నీ ధర్మశాల అమిగోస్. ధర్మశాల అంటే హోటల్ లాగా, కానీ మనకేంటంటే కొంచెం చీప్ ప్రైసెస్లో అవైలబుల్లో ఉంటాయి. వాటి మోటో ఏంటంటే అందరికీ అకామిడేషన్ ఇవ్వాలని, అది తక్కువ ప్రైజెస్లో అమిగోస్. అమిగోస్ నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు బ్రో ఇది పైన టాప్ లేదు, కడతా ఉన్నారు, అప్పుడే పునాదులు వేస్తున్నారు. ఎంత ఒక 2-3 రోజుల క్రితమే వచ్చింది. కానీ ఇప్పుడు చూస్తుంటే టాప్ కూడా లేపేస్తున్నారు అమిగోస్. ఇంకెంత బ్రో, రెండే రెండు రోజులు టైం ఉంది, అయిపోద్ది బ్రో. ఎందుకంటే డబ్బులుంటే ఏ పనైనా వెంటనే అయిపోద్ది. చందనం, జై శ్రీరామ్. ఫుల్ సెక్యూరిటీ బ్రో, అసలు మనం కౌంట్ కూడా చేయలేము ఎంతమంది పోలీసులు ఉన్నారు అక్కడ. అండ్ మెయిన్ గేట్స్ చూస్తున్నారు కదా, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇది రామ జన్మభూమి తీర్థక్షేత్ర, అట్లానే హనుమాన్ గడికి. అమిగోస్ చూస్తున్నారు కదా, ఎంట్రీ అయితే క్లోజ్ అయిపోయింది. ఇంకా ఒకటేసారి 22 అయితే దర్శనం చేస్తున్నాం అన్న. బాయ్స్కే బాధ్యన. సెక్యూరిటీ చూడండి, హెవీ సెక్యూరిటీ బ్రో. అండ్ ఒక్కసారి ముందర రోడ్స్ చూడండి ఎట్లా డెకరేట్ చేశారో, అటుపక్క ఇటుపక్క పూలు. అండ్ మధ్యలో కూడా చాలా వర్క్ అయితే పెండింగ్ ఉంది, అయిపోద్ది బ్రో, రెండే రెండు రోజులు ఉన్నాయి కదా. ఇంకా నైట్ టైంలో చూడాలి బ్రో, వేరే లెవెల్లో ఉంటుంది ఈ ప్లేస్ అంతా. అమిగోస్ I may traveller ఇట్లాంటి వీడియోస్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రో, నాకు చాలా చాలా యూజ్ అవుతుంది. ఎందుకంటే యూట్యూబ్ని నా డ్రీమ్ని ఫుల్ఫిల్ చేసుకోవడానికి స్టార్ట్ చేశాను నేను.
అండ్ అందరూ ఒక్కసారిగా చెప్పండి జై శ్రీరామ్ అని.